ఇంట్లోకి మనం లక్ష్మీదేవిని ఎలా ఆహ్వానించాలి? ఈ వీడియో మీ కంట పడింది అంటేనే లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తున్నట్టు సూచన. కింద చెప్పిన సూచనలు పాటిస్తూ ఉంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో తాండవిస్తుంది. ముఖ్యంగా మన ప్రధాన ద్వారం ముందు ఈ పద్ధతులు పాటిస్తే లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. సూర్యోదయానికి ఉదయమే నిద్రలేచి గుమ్మం ముందు శుభ్రపరిచి ప్రతిరోజు ముగ్గుతో పాటు పసుపు కుంకుమలు కూడా పెట్టుకోవాలి. దానితో పాటుగా గుమ్మానికి ఇరువైపులా మంచి సువాసన గల పుష్పాలను కూడా ఉంచుకోవాలి. ఇంటి లోపల ఈశాన్యం వైపు ఒక రాగి చెంబులో వాటర్ వేసి రోజు మార్చుతూ ఉండాలి. పూజ గదిలో రాగి చెంబులో నీటితో నింపి ఒక కాయిన్ వేసి దానిపైన ఎర్రటి పుష్పం ఉంచాలి. పండగలకు శుభకార్యాలకు ప్లాస్టిక్ పువ్వులు కాకుండా పసుపు పచ్చని మరియు ఆరెంజ్ కలర్లతో ఉండే పువ్వులను గుమ్మం పైన అలంకరించుకోవాలి. మామిడి తోరణాలు కూడా కట్టుకోవాలి. ఇంట్లో సాధ్యమైనంత వరకు గొడవలు జరగకుండా చూసుకోవాలి. ప్రతి అమావాస్యకి గుమ్మం ఎదురుగా రాళ్ల ఉప్పు మట్టి పాత్రలో పెట్టి రెండు వైపులా ఉంచాలి. ఇంట్లో నుండి ఉప్పు, పసుపు, పెరుగు లాంటివి ఎవరికీ దానం ఇవ్వకూడదు. ప్రతి శుక్రవారం సాయంత్రం గుగ్గిలం సాంబ్రాణితో పొగ వేసుకోవాలి. పైన పద్ధతులను పాటిస్తూ ఉంటే లక్ష్మీదేవి తప్పకుండా మన ఇంట్లో తిష్ట వేసుకొని ఉంటుంది. Thank you. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ వేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.